ఏదైతే గద్వాల్లో జరిగిందో మన కేటీఆర్ గారి సభ భారీ ఎత్తున జరిగింది. జడ్చర్ల నుంచే దాదాపుగా గద్వాల్కి పోవడానికి ఒక 3-4 గంటల పైనే సమయం కూడా పట్టడం జరిగింది. అంటే ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతిపక్షంలో ఉండి కూడా ఒక ప్రతిపక్ష నేతలకు, ప్రతిపక్ష పార్టీకి ఇంత భారీ ఎత్తున రెస్పాన్స్ రావడం చాలా కష్టంతో కూడింది. ఇంకోటి ఇప్పుడు ఎందుకు అలా చెప్తున్నాను అంటే గద్వాల్ అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, పెద్ద లీడర్లు కూడా ఎవరు లేరు, ఒకరిద్దరు గెలిచారు, వాళ్ళు కూడా కాంగ్రెస్లో వెళ్ళిపోయారు, జాయిన్ అయ్యారు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే పచ్చబద్దాలు మాట్లాడతారు కాబట్టి మేము పోలేదు అంటున్నారు. మరి పోలేదంటే <clears throat> నిన్ను ఎందుకు రాలేదు మరి మీటింగ్కి? రావాలి కదా. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నట్టయితే మరి మీటింగ్ ఎందుకు రాలేదు? వాళ్ళని ప్రశ్నించుకోవాలి, మనం ఏం పెద్ద చెప్పక్కర్లా. సో అక్కడ జనాలను చూస్తే కూడా భారీ ఎత్తున జనాలు చూడండి మీరు గద్వాల్లో అసలు భయంకరమైన జనాలు. ఆడ జాయిన్ అయింది ఎవరు మరి? మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఆయన, సారీ మాజీ చైర్మన్ ఆయన, ప్రజెంట్ చైర్మన్ కూడా కాదు, మాజీ చైర్మన్. మాజీ చైర్మన్ కూడా అంత జాయిన్ అయినాక అంత రెస్పాండ్ అయింది అంటే అటు ప్రభుత్వం పైన వ్యతిరేకత అనుకోవచ్చు, లేదు అంటే వాళ్ళు చేసే కొన్ని పనులు వీళ్ళకి నచ్చక వీళ్ళు జనాలు వచ్చారనుకోవచ్చు. అటు యువత వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులు వచ్చారు, ఇంకా అలా కాకుండా చాలామంది కూడా దానికి రావడం జరిగింది. ఇంకోటి ఏంది, వాళ్ళు ఏది మాట్లాడినా సరే దానికి రెస్పాండ్ అక్కడ ఉన్న ప్రజలు మీకు ఇది అయిందా అంటే కాలేదు అంతే, ఎంతమంది జనాలు ఉన్నారు అంతమంది, మీకు ఇది వచ్చిందంటే రాలేదు, వస్తే వచ్చిందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి, అంటే సగమే వచ్చింది, అందరికి పూర్తిగా రాలేదు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కరాఖండిగా చెప్పడం జరిగింది. అంటే ఓపెన్గా వాళ్ళు అంతమంది మాట్లాడుతున్నాగా చాలా బాగా అనిపించింది. అక్కడ మీటింగ్ కూడా చూసుకుంటే ఇబ్బంది లేకుండా జనాలు, భారీ ఎత్తున జనాలు, భారీ రిసీవింగ్ కూడా కేటీఆర్కి ఎంత మంచి రిసీవింగ్ అంటే చూపిస్తాను మీకు. ఇప్పుడు జనాలను చూస్తే ఇదిగోండి సాంగ్ మీకు ఆడియో పెట్టదుగా చూడండి, ఇది జడ్చర్లలో గద్వాల్లో. సో జనాలు మాత్రం భయంకరమైన జనాలు రావడం జరిగింది. మరి అది దేనికోసం వచ్చారు ఏంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో వీళ్ళు చేసే స్కామ్లు అయితేంది, వీళ్ళు చేసే పనులు అయితేంది, వీళ్ళు చేసే రాజకీయం అయితేంది, వీళ్ళు చేసే భూదందాలు అయితేంది. ఒకప్పుడు మన పాలననే వాళ్ళ ఇంటి పాలనే నడుస్తుంది, కుటుంబ పాలనే తప్ప ప్రజాపాలన నడుస్తలేదని చెప్పిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఏం నడుస్తుంది? ఇది సొంత మన కేటీఆర్, మన రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన జిల్లా ఇది, మహబూబ్నగర్ జిల్లా. మరి మహబూబ్నగర్ జిల్లాలో ఒక పెద్ద లీడర్ కూడా లేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే మరి జనాలని ఎవరు పోగు చేశారు? జనాలు స్వచ్ఛందంగా వచ్చారా, పోగు చేశారా? సో లీడర్ ఉంటే కదా పోగు చేసేది, లీడర్ లేరు. సో వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఎక్కడికి? మన దీనికి. ఇక అక్కడైతే చాలామంది చాలా మాట్లాడడం జరిగింది. అందులో కేటీఆర్ కూడా మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి సవాల్ విసరడం జరిగింది. కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సో అండ్ సో మనం మాట్లాడలేము, అయితే 10 మంది ఎమ్మెల్యేలకు రాజీనామా చేయించు. వాస్తవమే కదా, 10 మంది ఎమ్మెల్యేలకు రాజీనామా చేయించి నువ్వు ఎలక్షన్లకు పోయి అప్పుడు మా ఎమ్మెల్యేలను గర్వంగా చెప్పు అని అంటున్నారు. ఇంకో విచిత్రం ఏంది ఇక్కడ, వీళ్ళు 10 మంది ఎమ్మెల్యేలు మేము జాయిన్ కాలేదు, మేము ఊరికి కండువా కప్పిండేనా అంటున్నారు. మరి కండువా కప్పితే మరి వీళ్ళు ఎందుకు ఇప్పుడు దాంట్లోకి రాలేదు? చూడండి జనాలు చూడండి ఎంత భారీ ఎత్తున జనాలు ఉన్నారో. ఇదిగోండి మీకు అర్థమవుతుందా? ఇది చూడండి, భారీ ఎత్తున జనాలు ఇక్కడ. సో ఇదంతా చూసుకుంటే ఈ వీళ్ళకైతే భారీ ఎత్తున అయితే జనాలు రావడం జరిగింది. కేటీఆర్ ఏది మాట్లాడినా దానికి సమాధానం ఇస్తున్నారు. మామూలుగా అయితే పిలిపించిన జనాలకి ఎందుకండి, ఆయన ఏదో కొడతాడు మనం ఏదో డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటారు తప్ప, నీకు ప్రశ్నించే మనస్తత్వం లేదంటే క్వశ్చన్ చేసే మనస్తత్వమో లేదు అంటే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం ఎవరికి ఉంటుంది? స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళకు ఉంటుంది. నేను ఎవరు డబ్బులు ఇస్తే వచ్చిన వాడికైతే నాకేం అవసరం, వాళ్ళు డబ్బులు ఇచ్చారు నేను వచ్చాను నాకు సంబంధం లేదు అనుకోవచ్చు. బట్ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కౌంటర్కి రీకౌంటర్ అన్నట్టు ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంది, కేటీఆర్ వస్తున్నాడని తెలిసి తన ఏదైతే ఫ్లెక్సీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాగిరెడ్డి, కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి దీంట్లోకి వెళ్ళిన ఏది నాగిరెడ్డి గారు ఫ్లెక్సీకి ఒక గ్రీన్ క్లాత్ కప్పుకోవడం జరిగింది. చూడండి, అంటే ఎట్లా దిగజారారంటే అదే పార్టీలో ఉంటూ చూడండి. మరి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మన question mark. So MLA Bandla Krishnamohan Reddy అయితే వాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఆ ఎమ్మెల్యే ఫోటోలు వేసుకున్నారు కాబట్టి వాళ్ళ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఆ ఎమ్మెల్యే ఫోటోలు వేసుకోవడం జరిగింది. దాన్ని లేలే మేము మళ్ళీ ఏమైనా ఫోటోలు పెడతారేమో వైరల్ అవుతానేమో, నేను ఆల్రెడీ బీఆర్ఎస్లోనే ఉన్నాను చెప్పాను కాబట్టి సో ఏదైనా జరుగుతుందేమని చెప్పేసి ఆ మొత్తం ఆ ఫ్లెక్సీకి ఒక గ్రీన్ క్లాత్ వేసుకోవడం జరిగింది. సో అక్కడ మస్తు మాట్లాడడం జరిగింది. అంటే కేటీఆర్ గారు కూడా
నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి గారు, రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే, దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా, నాకు భాష ఇట్లా మాట్లాడు ఇష్టం ఉండదు, కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుంది అని తెలుసు. రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ 10 మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, 10 ఏళ్ల కేసీఆర్ పనితీరేందో, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో. ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి, ఎలక్షన్ కు రా, ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలు నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా.
సవాల్కి ప్రతి సవాల్ అంటూ, లేదంటే నేను సవాల్ ఇస్తున్నాను మీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి రండి చూసుకుందాం అది ఇది అని కొన్ని XYZ మాటలు మాట్లాడి మనం అది మాట్లాడలేము ఒక సీఎం గారి గురించి ఇవాళ. సో ఇంత జరిగితే అక్కడ ఎమ్మెల్యేని ఆల్రెడీ ఏది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినా కూడా చాలామంది వ్యతిరేకించారు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వాళ్ళు రాళ్ళు విసరడము లేదు అంటే సో అండ్ సో XYZ విసరడం చేయడం జరిగింది. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, 10 మంది ఎమ్మెల్యేలు కూడా మేము మా ఇళ్ళనే ఉన్నాము అంటే నిన్న కేటీఆర్ గారు గద్వాల్లో మాట్లాడుతూ మరి ఎందుకు రాలేదు, ఈ మీటింగ్కి రావాలి కదా, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే మరి ఈ మీటింగ్ ఎందుకు రాలేదని చెప్పడం జరిగింది. అది కూడా వాస్తవమే కదా. ఇంకోటి రేవంత్ రెడ్డి గారికి సవాల్ కూడా విసరడం జరిగింది. నిజంగా మీరు అంత నిక్కాస్ మనుషులు అయితే నిజాయితీగా ఉంటే నేను ఆ 10 మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి మళ్ళీ మీ పార్టీ నుంచి పోటీ చేయించండి, తప్పేముంది? ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఏమంటున్నారు, పార్టీని చూసి కాదు మాకు ఓట్లు వేసింది, మా సొంతంగా మమ్మల్ని చూసి ఓట్లు వేసారు, మా ముఖాలు మాకు బాగున్నాయి కదా, అందంగా ఉన్నాయి, మా ముఖాలు చూసే ఓట్లు వేసారు ప్రజలు అని అంటున్నారు. సరే, ఎస్, మీ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆప్యాయతంగా చూస్తున్నారు. సో అలాంటి ధైర్యం కనుక మీకుంటే నిజంగా రాజీనామా చేసి వెళ్ళండి. ఒకప్పుడు ఇదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి ఉన్నప్పుడు రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి బీజేపీలో గెలవడం జరిగింది. సారీ, బీజేపీలో పోటీ చేసి సరే బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, బట్ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళేటప్పుడు ఆ పార్టీకి సంబంధించిన పదవులను వదిలేసి ఇంకో పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అది కరెక్ట్ పర్సన్. అందుకని రాజగోపాల్ రెడ్డి గారు ఎంత వంకటంకర మాట్లాడినా పర్ఫెక్ట్ ఉంటుంది ఆయన మాట, ఆయన పద్ధతి కరెక్ట్ ఉంటుంది. సో ఇప్పుడు సరే ఎమ్మెల్యే మంత్రి పదవి ఇవ్వట్లేరు అని కొట్లాడుతున్నారు, అది వేరే విషయం, పక్కన పెట్టారు. సో ఇవన్నీ పరిణామాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీకి ఇంకా జోష్ తగ్గలేదు. గద్వాల్లో ఒక్క లీడర్ కూడా లేని గద్వాల్లో కింది స్థాయి అంటే ఏదైతే ఓటర్లు వేసేది, ఇప్పుడు లీడర్లు అంటోడు మనకే వేస్తారని గ్యారంటీ లేదు. ఎవడన్నా ఒక 50 లక్షల కోటి రూపాయలు 2 కోట్ల కాంట్రాక్ట్ ఇస్తే అటు వేసేస్తారు ఓట్లు, మనకు సంబంధం లేదు వాళ్ళకు. కానీ ప్రజలు ఏంది, నువ్వు రూపాయి ఇచ్చినా ఇవ్వకుండా నమ్మితే నమ్మకంగానే ఉంటారు వాళ్ళు. కానీ మొన్న ఎలక్షన్లో కింద మీద అయింది అనుకోండి, ప్రజలు కూడా కింద మీద చేశారు, అది పక్కన పెడితే నమ్మితే నమ్మినట్టు ఉంటారు. సో ఇప్పుడు వచ్చిన కింద క్యాడర్ అంటే నాలాంటి వాళ్ళు, ఓట్లు వేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కేటీఆర్ సభకు వచ్చి దాన్ని సక్సెస్ చేసి ఎంతమంది వచ్చారని కాదు, ఇప్పుడు 1,00,000 2 లక్షలు 10 లక్షలు 50 లక్షలు కోటి మంది వచ్చినా కొంత రియాక్షన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ డబ్బులు బస్సులు పెట్టి మనుషులు తెప్పిస్తారు, వాళ్ళు ఏది మాట్లాడతారు అంటారు, వెళ్ళిపోతారు. సో అలాంటి వాళ్ళు కోటి మంది వచ్చినా వేస్టే. కానీ నువ్వు చెప్పే ప్రతి ఒక్క మాటకు నీకు రెస్పాండ్ అయిన వాడే కరెక్ట్ కార్యకర్త అనుకోవచ్చు, లేదంటే కరెక్ట్ ప్రజాస్వామ్యంలో ఆయన ఒక పర్సన్ అనమాట. అంటే రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని కోరుకునే మనిషి. సో ఇలాంటి సిచ్యువేషన్లో స్వచ్ఛందంగా జనాలు వచ్చి ఘన స్వాగతం పలకడం జరిగింది కేటీఆర్ గారికి. సరే చూద్దాం, మొత్తానికి కేటీఆర్ గారు నిన్న సవాళ్ళతో అయితే ఇరుచుకపడ్డాడు అసలు, అది మామూలుగా కాదు, ఇక అది ఒక వార్ అనుకోవచ్చు. ఆ స్పీచ్ ఎలా ఉందంటే సూపర్, అసలు మీకు కుదిరితే క్లిప్ ప్లే చేస్తాను, సూపర్, ఇంకా అసలు బాగానే అది ఉంది. సరే నెక్స్ట్ ఏం జరుగుతుందని చూద్దాం. మరి పార్టీ ఫిరాయింపుల కేసులో 10 మంది పరిస్థితి ఏంది? ఆల్రెడీ 8 మంది అయితే మేము కండువాలు కప్పుకోలేదు, మాకు ఊరికే కప్పారు, అది ఏ స్టోరీలు చెప్తున్నారు. కానీ మొత్తానికి త్వరలో అది మొత్తం బయట పడుతూ ఉంది. మరి ఆ 10 మంది ఎలక్షన్, 10 మందిలో బై ఎలక్షన్ వస్తుంది అని కూడా చూడాలి. Thank you.